Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday. Happy birthday to
ఇక్కడ ఈరోజు వచ్చాము రాహుల్ గాంధీ గారి బర్త్డే సెలబ్రేషన్ కోసము. ఈరోజు రాహుల్ గాంధీ గారి బర్త్డే ఫిఫ్టీ ఫిఫ్త్ బర్త్డే. ఆయన కాంగ్రెస్ పార్టీ కోసము, భారతదేశ ప్రజల కోసము అనునిత్యం సేవలు అందించే వ్యక్తి, బడుగు బలహీన వర్గాలకి ప్రతి ఒక్కరికి అండగా ఉండే వ్యక్తి. మీ ఇక్కడ చదువుకునే విద్యార్థులు ప్రతి ఒక్కరు ఇక్కడ ఒక ఉన్నత స్థానానికి ఎదగాల. ఇంకోటి, ఇక్కడ చదువు అమ్మబడదు, ఇక్కడ చదువు పంచబడుతుంది. దయచేసి అందరూ మంచిగా చదువుకొని ఇక్కడ ఉన్నటువంటి టీచర్లకైతే ఏమి, ప్రతి ఒక్కరికైతే ఏమి మంచి రెస్పెక్ట్తో ఎదిగి మీరు ఒక మంచి స్థాయికి ఎదగాలని చెప్పి మంచి స్థాయికి ఎదగాలని చెప్పి కోరుచున్నాను. మీరు గేమ్స్లో కానీ ఇంకొక విషయాలలో కానీ మీకు ఏదైనా అవసరమైతే మాకు సంప్రదించండి, మేము మీకు అనునిత్యం అండగా ఉంటాము. మా తరపున కాంగ్రెస్ పార్టీ తరపున ఒక మారుతన్న గారైతే ఏమి, దిలీప్ అన్న గారైతే ఏమి, రామకృష్ణ రెడ్డి అయితే ఏమి, సాయినాథ్ అన్న అయితే ప్రతి ఒక్కరు అండగా ఉంటాము. మీకు ఆ ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తే కూడా సాల్వ్ చేసేదానికి మేము ముందుకుంటాము. గేమ్స్లో అయితే ఎడ్యుకేషన్లో అయితే మీకు ఏదైనా స్థానికంగా ఏదైనా సమస్యలు ఉంటే కూడా మేము పరిష్కరిస్తామని చెప్పి తెలియజేస్తున్నాము. ఇక్కడ ఈ హాస్టల్ స్టార్ట్ చేయడానికి కూడా కారణం కాంగ్రెస్ పార్టీనే. మేము దాన్ని మర్చిపోకూడదు. ఇక్కడికి వచ్చి సెలబ్రేట్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చి కాంగ్రెస్ పార్టీ తరఫున రాహుల్ గాంధీ గారి బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటున్నాము. నేను గత ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇక్కడికి వచ్చి సెలబ్రేట్ బర్త్డే సెలబ్రేట్ చేస్తున్నాను. సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుంచి ఇక్కడ టూ థౌసండ్ సెవెంటీన్ నుంచి ఇక్కడ బర్త్డే సెలబ్రేట్ చేస్తున్నాను నేను ఇక్కడ. దయచేసి అందరూ బాగా చదువుకొని ఒక స్థాయిలో ఉండాలని చెప్పి కోరుచున్నాను. ఇట్లు నా పేరు శ్రీనిత్రాలు, ఎన్ఎస్యూఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు.
మన ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ అయినటువంటి ఆయనకు ఈరోజు గుర్తించి మన యొక్క హాస్టల్ను ఇక్కడ వచ్చి ఆయన బర్త్డే సెలబ్రేషన్ చేసినందుకు గాను ఇక్కడ హాస్టల్ నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఆవాసీయ విద్యాలయం హాస్టల్కు వచ్చి ఇక్కడ ఉండేటువంటి పిల్లలందరికీ కూడా కేకులు పంచుతూ, స్వీట్స్ పంచుతూ సెలబ్రేషన్ అనేటువంటిది రాహుల్ గాంధీది చేయడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ వచ్చినటువంటి కాంగ్రెస్ నాయకులకి అందరికీ కూడా హాస్టల్ తరపున మరి ఒక్కసారి కృతజ్ఞత చెల్లి చెల్లించుకుంటున్నాం. అంత మాత్రమే కాదు కానీ ఈ రకంగా అందరూ కూడా మన హాస్టల్ని గుర్తించి పిల్లల కోసం ఇంకా ఎక్కువ పాటుపడాలనేటువంటిది మిమ్మల్ని మేము కోరుచున్నాం సార్. ఈ రకంగా పిల్లలను కూడా ప్రోత్సహించండి. హాస్టల్కి వచ్చి ఏదైనా అవసరమైతే కూడా పిల్లలకు మీరు అండగా ఉంటారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు మా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తాను. నా పేరు ఆర్ వరప్రసాద్ సార్. నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఆవాసీయ విద్యాలయం వార్డెన్గా నేను ఇక్కడ పనిచేస్తూ ఉన్నాను. రాజరాజేశ్వరి నగర్, ఆదోని సార్.